ఎప్పటి నుంచో ఈ జ్యూసర్ కొందాం అనుకుంటే ఇప్పుడు కుదిరిందండి. జ్యూస్ ఓన్లీ ప్యూర్ జ్యూస్ అందిస్తుంది ఈ జ్యూసర్. చాలా బాగా నచ్చింది నాకు. మనం ఏమి వేసినా సరే ప్యూర్ జ్యూస్ వస్తుంది. ఒకవైపు నుంచి అందులో తొక్కలు పిక్కలు అన్నీ కూడా ప్రెస్ అయిపోయి ఒకవైపు నుంచి వచ్చేస్తుంది అనమాట. ప్యూర్ జ్యూస్కి ఒక హోల్ ఉంటుంది, వేస్ట్ అంతా వచ్చేయడానికి ఇంకొక హోల్ ఉంటుందండి. నేనైతే చాలా జ్యూసర్లు చెక్ చేసి రేటింగ్స్ చూసి కింద కమెంట్స్ పెడుతూ ఉంటారు కదా, అవి కూడా చూసి ఆన్లైన్లో ఆర్డర్ ఇవ్వడం జరిగింది. బెస్ట్ది అని మేము ఆర్డర్ ఇచ్చాము. ఎలా వర్క్ అయిందో కూడా ఓపెన్ చేసి చూసి మేము 4-5 రోజుల నుంచి వాడుతూ మొత్తం అంతా చెక్ చేసిన తర్వాత నేను ఈ వీడియో పెడుతున్నాను. నాకైతే బెస్ట్ ప్రోడక్ట్ అని అనిపించిందండి. బాగోపోతే బాగోలేదని చెప్పి కొనొద్దని చెప్తాను. ఇది నచ్చింది కాబట్టి నేను అలా చెప్పగలుగుతున్నాను. ఇంకా ఏంటంటే కొబ్బరి ముక్కలు కానీ గట్టిగా ఉండే బీట్రూట్ కూడా పెద్ద పెద్ద కోసేసి అలా వేడి చేస్తే ఈ మిషన్ పాడయ్యే ఛాన్సెస్ ఉందని నాకు అనిపించింది. క్యారెట్స్ కానీ బీట్రూట్స్ కానీ చిన్న చిన్న పీసెస్గా కోసి వేసుకుంటే ఈ మిషన్ ఎక్కువ కాలం మన్నుతుంది. పెద్ద పెద్ద వేసేసుకుంటే ఏమన్నా జరగవచ్చు, పాడవుతుందని నేను చెప్పలేను కానీ ఏదైనా జరగవచ్చు కదా. ఇంకా పళ్ళు విషయానికి వస్తే దానిమ్మ గింజలు ఏదైనా వేసేసుకోవచ్చండి. గ్రేప్స్ వేసాను ఫస్ట్ నేను. ఈ మిషన్ ఓపెన్ చేసిన తర్వాత గ్రేప్స్ వేసాను, నల్ల ద్రాక్ష ఉంటాయి కదా అవి వేసాను. తర్వాత దానిమ్మకాయ వేసాను, బత్తాకాయ వేసాను, క్యారెట్ ముక్కలు వేసాను, బీట్రూట్ ముక్కలు వేసి జ్యూస్ చేశాను. ఇలా 5-6 రకాలు చేశాను. చేసిన తర్వాత నేను ఈ వీడియో పెడుతున్నాను అనమాట. ప్యూర్ చాలా బాగుందండి. ఇందులో అంటే హెల్త్ కాన్షియస్ ఉన్న వాళ్ళకి ఇది అర్థమవుతుంది. షుగర్ అది కలపకుండా అలాగే తాగితే మనకి మంచిది. వెజిటబుల్ జ్యూస్ అయితే ఇంకా బాగా ఈజీగా అయిపోతుంది. ఈ రోజుల్లో బూడిద గుమ్మడికాయ జ్యూస్ తాగుతున్నారు, అలాగే కీరా దోసకాయ జ్యూస్, ఇలా వెజిటబుల్ జ్యూస్ ఒకటేంటి కాకరకాయ జ్యూస్ కూడా తాగుతున్నారు కదా, హెల్త్కి మంచిదని. లీఫీ వెజిటేబుల్స్ ఇవన్నీ కూడా వేసుకుంటే చెత్త అంతా అంటే పిప్పి లాంటిదంతా ఒకవైపు వచ్చేస్తుంది, జ్యూస్ మాత్రం ఒకవైపు వస్తుంది అనమాట. లేదు అది కూడా తినాలి, ఫైబర్ ఉంటేనే కదా బాగుంటుంది, హెల్తీగా ఉంటామని అనుకునేవాళ్ళు అలాగా మొత్తం అంతా కలిపేసి వడపోసుకోకుండా తాగేయచ్చు. కొంతమంది ఇది ఇష్టపడతారు, అలాంటి వాళ్ళకి ఇది బాగా సూట్ అవుతుందన్నమాట. వెజిటబుల్ జ్యూస్ చేసుకునే వాళ్ళు ఇందులో ఒక చిన్న అల్లం ముక్క వేసేస్తే, అల్లం ముక్క కానీ ఉసిరికాయ ముక్కలు కానీ ఇవన్నీ కూడా వేసేస్తే ప్యూర్ జ్యూస్ అలా వెజిటబుల్ జ్యూస్లోకి వచ్చేస్తుంది. అది చాలా చాలా మంచిది. ఇంకా దాంట్లో ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయో మనం చెప్పలేము. అన్నీ అంతా బాగానే ఉంది కానీ అక్కడ ఎందుకు కవర్ కట్టాను అనుకుంటున్నారా? కవర్ ఎందుకు కట్టాను అంటే ఆ కవర్లో వేస్ట్ అంతా వచ్చేస్తుంది అనమాట. అది నాకు చూడడానికి నచ్చలేదు, ఆ వచ్చే విధానం అది నాకు నచ్చలేదు, అందువల్ల కవర్ కట్టేశాను. ఆ వేస్ట్ అంతా కూడా కవర్లో పడిపోతే అప్పుడు నేను కవరు తీసేస్తున్నాను అనమాట.
డిస్క్రిప్షన్లో link ఇస్తానండి. ఈ జ్యూసర్ నచ్చితే కనుక మీరు కొనుక్కోవచ్చు. దీని కాస్ట్ 6500 అయితే నాకు పడింది. ఇదండి జ్యూసర్ అన్బాక్సింగ్ వీడియో. నచ్చితే కనుక తప్పకుండా వీడియోని లైక్ చేయండి. Thank you for watching.